Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director, mathematics faculty. చాలామంది విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలామంది కూడా, సార్ టెట్కి తక్కువ సమయం ఉంది సార్, మరి ఎలా ప్రిపేర్ కావాలి, ఎక్కువ మార్కులు గెయిన్ చేయాలనుకుంటున్నాము, ఎందుకంటే డిఎస్సిలో 20% వెయిటేజ్ ఇస్తారు కాబట్టి కొంత అవకాశం కూడా, అంటే 1 మార్క్ కూడా మనకు డిఎస్సిలో ఇంపార్టెంట్, 0 పాయింట్లలో కట్ అవుతుంది కాబట్టి మాకు కొన్ని సజెషన్స్ ఇవ్వండి సార్. సార్ ఎక్కువ మార్కులు చేయాలంటే ఏ టాపిక్స్ ఏం చదవాలి, సో ఎలాంటి బుక్స్ ప్రిపేర్ చేయాలి, సో ఎలా చదివితే మేము ఈ 30 డేస్లో మరి ఎక్కువ మార్కులు 130 మార్క్స్ పొందే అవకాశం ఉంది సార్ అని అడిగినందుకు, సో నేను ఈ వీడియోని నాకున్న అనుభవం ప్రకారంగా సో మీ అందరి కోసం ఈ వీడియోని చేస్తున్నాను. సో చాలా జాగ్రత్తగా వినండి. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు కూడా తెలియపరచండి. School assistant mathematics already first batch complete అయిపోవడానికి వచ్చింది, సెకండ్ బ్యాచ్ 2 days కింద స్టార్ట్ అయింది. సో మరెన్నో కూడా ఆన్లైన్లో యూట్యూబ్ ఛానల్లో లైవ్లోనే టెట్కు సంబంధించిన పేపర్ 1, పేపర్ 2 మ్యాథమెటిక్స్ ఫ్రీగా కంటెంట్ ఇస్తున్నాను. సో రైట్, ఇక్కడ మనము ఈ యొక్క వీడియోలో ఏం చూద్దామంటే, సార్ టెట్కి 30 రోజుల్లో చదివితే సో పక్కా 130 మార్క్స్ ప్లస్ రావడానికి ట్రిక్స్ ఏంటి సార్? 100% ట్రిక్స్ ఉంటాయండి. సో ఖచ్చితంగా ఉంటాయి. సో చూద్దాం ఇక్కడ. సో పేపర్ 1, పేపర్ 2 గమనించుకున్నట్లయితే, సో పేపర్ 1 వచ్చేసి ఎస్జిటి, మరి పేపర్ 2 వచ్చేసి సో మరి స్కూల్ అసిస్టెంట్. సో పేపర్ 1 వచ్చేసి చూడండి ఇక్కడ. సో పేపర్ 1 వచ్చేసి మనకు వచ్చే syllabus third class to 8th class వరకు వస్తుంది. సో మరి ఈ యొక్క సిలబస్ మరి టెట్లో ఎక్కువ మార్కులు వచ్చే క్లాసులు ఏంటి సార్ అంటే 100% మనకు వచ్చేది 6th class, 7th class, next 8th class. ఈ మూడు బాగా చదువుకోండి. సో ఈ మూడు బాగా అంటే మోర్ దెన్ టైమ్స్ రిపీటెడ్ చేయండి. మోర్ దెన్ టైమ్స్ రిపీటెడ్ చేస్తే పేపర్ 1లో ఖచ్చితంగా మీకు 120 నుంచి 130 మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. సో కొంచెం కష్టపడితే 100% పిఐ కావచ్చు. సో పేపర్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, టెట్ పేపర్ చాలా ఈజీగా ఉంటుంది, డిఎస్సి పేపర్ చాలా తక్కువ అంటే టఫ్గా ఉంటుంది. టెట్ పేపర్ ఎందుకు ఈజీగా ఉంటుందంటే లక్షలాది మంది విద్యార్థులు క్వాలిఫై కావాలంటే పేపర్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈజీగా ఇవ్వడం జరుగుతుంది. అది ఎలిజిబుల్ టెస్ట్ మాత్రమే, అంటే క్వాలిఫై అయితే సరిపోతుంది. కాబట్టి టెట్ పేపర్ చాలా ఈజీగా వస్తుంది. మిత్రమా గుర్తుపెట్టుకో, మరి డిఎస్సి పేపరు అంత ఈజీగా రాదు. ఎందుకు రాదు అంటే నీ తలరాతను మార్చేది డిఎస్సి పేపరు.
మరి డిఎస్సిలో మరి మంచి మార్క్స్ వస్తే నీకు ఉద్యోగం వస్తుంది. మరి టెట్లో మంచి మార్క్స్ వస్తే ఉద్యోగం అంటే టెట్లో మంచి మార్క్స్ వస్తే నీకు వెయిటేజ్ వస్తుంది డిఎస్సికి, కానీ నీకు గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వదు. కాబట్టి మరి టెట్లో మంచి మార్క్స్ గెయిన్ చేయొచ్చు. సో ఎలా చేయాలంటే ఖచ్చితంగా మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే 6th, 7th, 8th class. So ఇది మాత్రం టెట్ పేపర్ మాత్రం టెక్స్ట్ బుక్ లో నుంచి ఇస్తాడు. డిఎస్సికి మాత్రము కొంచెము అంటే దాన్ని బేస్ చేసుకొని అంటే ఆ టాపిక్ ని బేస్ చేసుకొని క్రిటికల్ క్వశ్చన్లు ఇవ్వడం జరుగుతుంది డిఎస్సిలో. టెట్లో మాత్రము చాలా ఈజీగా ఉంటాయి ప్రశ్నలు. ఎక్కువ నెంబర్ ఆఫ్ క్వాలిఫై కావాలి కాబట్టి 120కి 120, 150కి 150 మార్క్స్ తెచ్చుకున్న వాళ్ళు నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఉన్నారు టెట్లో లాస్ట్ ఇయర్ కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. నెక్స్ట్ అదే విధంగా మరి పేపర్ 2లో ఆల్ సబ్జెక్ట్స్, ఆల్ ఏ దానికైనా కూడా గుర్తుపెట్టుకోండి, 7th class, 8th class, 9th class బాగా చదువుకోండి, 10th class. So ఈ 4 తరగతులని బాగా చేయండి. అంటే మీరు ఓన్లీ రిఫరెన్స్ బుక్స్ మీ దగ్గర ఏవైతే ఉన్నాయో అయ్యే బుక్స్. సో మన నాని సార్ చెప్పినట్టుగా మరి ఇప్పుడు మేమేమన్నా కొత్త బుక్స్ మరి ఈ రోజు చదువుతున్నాం అంటే మరొకటి కూడా చెప్తున్నాను, టెట్టుకు ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థి కూడా, టెట్టుకు ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థి కూడా ఇంతకు ముందుకు నువ్వు ఏదైతే సిలబస్ చదివినావో అదే సిలబస్ ని అదే బుక్ ని మళ్ళీ మోర్ దెన్ టైమ్స్ రిపీటెడ్ చేయి. ఈ రోజు నాని సార్ చెప్పిండు ఈ అకాడమీ బుక్ చదవాలి, నిన్న వేరే సార్ చెప్పిండు నా బుక్ చదవాలి. కాదు, నువ్వు ఇంతకు ముందుకు టెట్కి ఏదైతే చదివినవో లేదా ఇప్పుడు 1 మంత్ ముందు నువ్వు ఏదైతే బుక్ని ప్రిపేర్ అయినవో అదే బుక్ని మోర్ దెన్ టైమ్స్ రిపీటెడ్ చేయి చాలు. ఏ టెక్స్ట్ బుక్ లో ఉన్నా గదే ఉంటది కంటెంట్, కంటెంట్ లో మార్పు ఏముండదు. కాకపోతే నువ్వు చదివే విధానము, నువ్వు అర్థం చేసుకునే విధానములో చేంజ్ అవుతుంది. అదొకటి గుర్తుపెట్టుకో మిత్రమా. సో అంటే ఏంటి నేను ఫైనల్ గా మీకు చెప్పేది, ఈ కొత్త పుస్తకాలని ఈ 30 డేస్ లో అస్సలు ముట్టుకోవద్దు ఎట్టి పరిస్థితిలో కూడా. ప్రతిరోజు ఒక టెస్ట్ రాయి, ప్రతిరోజు ఒక టెస్ట్ రాయి. మరియు అదే విధంగా టెస్టులో తక్కువ మార్కులు వస్తే నువ్వు హ్యాపీ అన్నట్టు, ఎక్కువ మార్కులు వచ్చినాయి అనుకోండి అన్హ్యాపీ. ఎందుకంటే నీకు తెలిసిన బిట్లు అన్నీ వస్తాయి. ఎందుకంటే ఎగ్జామ్ పెట్టి తెలియని బిట్లు నువ్వు తెలుసుకోవాలి, అప్పుడు ఎగ్జామ్ రాస్తే కొత్త బిట్ వస్తుంది. ఈ ఎగ్జామ్ లో రాస్తే కొత్త బిట్ తెలుస్తుంది, నీకు రేపు ఎగ్జామ్ లో యూజ్ అవుతుంది. కాబట్టి కొత్త బిట్స్ రాయాలి, కొత్త బిట్స్ చదవాలి, తక్కువ మార్కులు రావాలి నువ్వు ఎగ్జామ్స్ రాస్తుంటే. More than times practice bits, practice బాగా చేయండి. అంటే మీరు చేసేది కూడా సెల్లల్లో ఆన్లైన్లో రాయండి. ఎందుకంటే మనం రాసేది ఆన్లైన్ ఎగ్జామ్ కదా. మరి ఆన్లైన్ ఎగ్జామ్లో అన్నప్పుడు ఖచ్చితంగా ఆన్లైన్ టైం కూడా ఇంపార్టెంట్, టైం మేనేజ్మెంట్ చేసుకోవడం కాబట్టి అది కూడా ఇంపార్టెంట్. మరొకటి లాస్ట్ ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే కొత్త పుస్తకాలు మాత్రం ముట్టుకోకండి. కొత్త యాప్లు, కొత్త పుస్తకాలు, కొత్త రకాలు పట్టుకోవద్దు. ఇంతకు ముందుకు నువ్వు ఏదైతే ప్రిపేర్ అయినవో అవే పుస్తకాలని మోర్ దెన్ టైమ్స్ ప్రిపేర్ చేసుకో. ఖచ్చితంగా 100% నీకు 130 నుంచి 120 మార్క్స్ వస్తాయి. సో ఇక్కడ పేపర్ మాత్రం చాలా ఈజీగా ఉంటది. ఏ ఒక్కరు కూడా ఇక్కడ నిరుత్సాహపడనవసరం లేదు. 100% టెట్ పేపర్ చాలా ఈజీగా ఉంటుంది, అది మీరు రాసి పెట్టుకోవచ్చు. ఎట్టి పరిస్థితులు ఏ సబ్జెక్ట్ అయినా కూడా టెట్ పేపర్ చాలా ఈజీగా ఉంటుంది. డిఎస్సి పేపర్ అది చాలా టఫ్ గా ఉంటుంది. డిఎస్సి అంటే నీ తలరాతను మార్చేది, టెట్ అంటే ఓన్లీ నువ్వు క్వాలిఫై కావడానికి మాత్రమే మిత్రమా. కాబట్టి ఇది గుర్తుంచుకో. నువ్వు చాలా ఈజీగా, నువ్వు ఎక్కువ ఫోకస్ హెచ్జిటి వారైతే 6th 7th 8th class మీద ఫోకస్ చేయండి. మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైతే 7th 8th 9th 10th class text books మీద ప్రిపేర్ చేసుకోండి. మీ యొక్క ప్లానింగ్ చేసుకోండి. మీకున్న సమయాన్ని యూటిలైజేషన్ చేసుకొని మీరు డైలీ ఎగ్జామ్ రాయండి. ఖచ్చితంగా 130 మార్క్స్ సక్సెస్ అవుతారు. All the best. Thank you.